Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కృష్ణాజిల్లాలో కంటైనర్ ఢీకొట్టిన బొలెరో, ఆరుగురు మృతి. కృష్ణా జిల్లా Nivas news. కృష్ణాజిల్లాలో ఈరోజు ఉదయం కృత్తివెన్ను NH 216పై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీని బొలెరో వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స కోసం మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో రెండు వాహనాల డ్రైవర్లు అక్కడికక్కడే మృతి చెందగా ఈ విషాద ఘటన స్థానికంగా కలకలం రేపింది. వివరాలకు వెళితే పాండిచేరి నుండి భీమవరం రొయ్యల ఫీడ్తో వెళుతున్న కంటైనర్ను అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా తాళ్లరేవు నుండి కృత్తివెన్ను మండలం మునిపెడ వస్తున్న బొలెరో వాహనం ఢీకొట్టింది. సీతనపల్లి వద్ద పుల్లల లోడుతో వెళుతున్న ట్రాక్టర్ను ఢీకొని ఓవర్టేక్ చేస్తూ కంటైనర్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో అక్కడికక్కడే ఐదుగురు మృతి చెందగా గాయపడిన మరో ఆరుగురిని మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మరొక వ్యక్తి మృతి చెందారు. దీంతో మృతుల సంఖ్య 6కు చేరింది. గాయపడిన మిగిలిన ఐదుగురు పరిస్థితి విషమంగా ఉంది. ఈ రోజు తెల్లవారుజామున 4 గంటల సమయంలో ప్రమాదం జరిగింది. ప్రమాదం మూలంగా రోడ్డుపై 2 కిలోమీటర్ల పొడవునా ట్రాఫిక్ నిలిచిపోయింది. మృతుల్లో ఐదుగురు కోనసీమ అంబేద్కర్ జిల్లా తాళ్లరేవుకు చెందిన వాళ్లుగా పోలీసులు గుర్తించారు. రెండు వాహనాల డ్రైవర్లు అక్కడికక్కడే మృతి చెందారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.